హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఏడవ తరగతి గద్య భాగం చూస్తూ ఉన్నాము. కర్ణాటక గవర్నమెంట్ TELUGU పెళ్లి సందడి అనేటువంటి పాఠము సత్తెనపల్లి రామ్మోహన్ రావు గారు రచించినటువంటిది. అది పెళ్ళిళ్ళు జరిగేటువంటి కాలము. ఊళ్ళో ఏ వీధిలో విన్నా మంగళ వాయిద్యాలు ధ్వనులే వినపడుతున్నాయన్నమాట. అంటే పెళ్ళి అంటే ఒక్కొక్క వీధిలో ఒక్కొక్కరు పెళ్ళిళ్ళు అనేటువంటిది జరుపుకుంటూ ఉన్నారు. పరమానందయ్య గారికి కూడా పెళ్ళిడికి వచ్చినటువంటి ఒక అమ్మాయి ఉంది. తోటి వాళ్ళందరి పెళ్ళిళ్ళు అయిపోతూ ఉన్నాయి. అమ్మాయికి కూడా సంబంధం చూడమని గురుపత్ని ఎన్నాళ్ళుగానో పోరు పోరుతూనే ఉందన్నమాట. అంటే ఆయనతో చెప్తూనే ఉందన్నమాట. చివరకు పరమానందయ్య ఒక మంచి సంబంధం చూసి వచ్చాడు. అప్పుడు పరమానందయ్య గారు వాళ్ళ భార్యతో చెప్తూ ఉన్నారు, అమ్మాయికి సంబంధం చూశాను, అబ్బాయి వాళ్ళది రామాపురం గ్రామం, కుర్రవాడి రూపురేఖలు బాగున్నాయి, అంటే బాగున్నాడు పిల్లవాడేమో బాగున్నాడు, నోటికి చేతికి ఎడం లేని సంబంధము. రేపు అంటే ఏంటంటే నోటికి చేతికి ఎడం లేని సంబంధం అంటే ఏంటంటే వాళ్ళు భోజనానికి కానీ లేదా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు మంచిగా బతుకుతున్నారని అర్థం అనమాట. రేపు దశమి సోమవారం నాడు అమ్మాయిని చూసుకోవడానికి వస్తున్నారు, ఈలోగా నువ్వు అన్నీ సిద్ధం చేసి ఉంచు అన్నాడు పరమానందయ్య భార్యతో. సో ఈ విధంగా వచ్చేసి అమ్మాయిని చూడడానికి వస్తున్నారు, నువ్వు ఎలాగైనా సరే పలహారాలన్నీ రెడీ చేయమని చెప్పి వాళ్ళ భార్యతో చెప్పాడనమాట. అలాగే అలాగే అంది ఆవిడ సంతోషంగా. ఎందుకంటే కూతురికి పెళ్లిగా వస్తుంది, పెళ్లి కూతుర్ని చూడాలి, చూడడానికి వస్తున్నారు కాబట్టి సంతోషంగా ఉందన్నమాట. వెంటనే పనిలో మునిగిపోయింది. పిండి వంటలకు కావలసినటువంటి సరుకులన్నీ తెప్పించింది. లడ్లు, మినప సున్ని వగైరాలన్నీ చేసిందనమాట. మినప మినప సున్నుండలు చేసిందనమాట. సో ఈ విధంగా పలహారాలన్నీ చేస్తూ ఉంది. వీళ్ళు ఎక్కడ తినేస్తారేమో అంటే పరమానంద శిష్యులు వచ్చేసి వాళ్ళకి మూర్ఖులు, వాళ్ళకి వచ్చేసి ఏ విధంగా వీళ్ళు తినేస్తారేమో అన్నటువంటి ఉద్దేశంతో ఆమె ఏం చేసింది ఏం చెప్పింది అనేటువంటిదే ఈ యొక్క కథ యొక్క సారాంశము. సరే, ఈ పరమానంద శిష్యులు ఏమన్నారంటే, అమ్మగారు అవేమిటండి గుమగుమలాడుతున్నాయి అని అడిగారు శిష్యులు. అడిగారు, మీ చూపులు పడగా పాడుగాను దిష్టి కళ్ళు అని గురుపత్ని గొనుక్కుందనమాట. మనము పరమానంద శిష్యులు అనేటువంటి సినిమాను కానీ చూసినట్లయితే తెలుగులో వచ్చేసి రామారావు గారు నటించింది. తర్వాత ఇవన్నీ చూసినట్లయితే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. సూర్యకాంతం నటించింది అనమా సూర్యకాంతం కాదు, ఛాయాదేవి నటించింది గురుపత్నిగా. సో నాగయ్య గారు నటించారనమాట. సో చూడండి, ఈ సినిమాను చూడండి, చూస్తే మీకు కాస్త ఎక్కువ అర్థమవుతుంది అనమాట ఎందువల్ల ఈ విధంగా వాళ్ళు మూర్ఖులుగా ఉన్నారనేటువంటి ఉద్దేశంతో మూర్ఖులుగా ఉన్నారు అనేటువంటిది మనకు అర్థమవుతుంది ఈ యొక్క పరమానందయ్య శిష్యులు అనమాట. అడిగారు, మీ చూపులు పాడుగాను దిష్టి కళ్ళు అని గురుపత్ని కొనుక్కుంది. అవి తినే తినేవని చెబితే ఒక్కటి మిగల్చరని, అవ్వా వాటి జోలి మీకెందుకు, అది విషం, గరళంతో సమానం. అంటే విషం అనమాట, తినక్కర్లేదు, వాసన చూస్తేనే చచ్చిపోతారు అని భయపెట్టింది అనమాట. ఎక్కడ తినేస్తారేమో అనేటువంటి ఉద్దేశంతో. అది విషం గరళంతో సమానము, చూస్తేనే చచ్చిపోతారని వాటికి జోలికి పోకండి అని బెదిరించి పెట్టిందనమాట ఆ యొక్క గురుపత్ని. గురువుగారికి మందులకు మందులలోకి కావాలంటే చే తయారు చేశాను. ఆయన గురువుగారు వచ్చేసి మందులు కావాలన్నటువంటి ఉద్దేశంతో అందువల్ల నేను తయారు చేసి పెట్టాను అని పరమానందయ్య గారి భార్య అంటే అబద్ధం చెప్పిందనమాట. అలాగా అమ్మగారు విషం అయితే వాటి జోలికి మేము ఎందుకు పోతాము, శిష్యులంతా ఏకకంఠంతో అన్నారనమాట. తర్వాత ఏమైంది, పం పరమానందయ్య భార్య వచ్చేసి పిండి వంటలన్నింటినీ ఒక బిందెలో సర్ది దాన్ని గుడ్డ కట్టి అటక మీద పెట్టేసిందనమాట. విషం బిందె అటక మీదకు వెళ్ళిపోయింది రోయ్ అంటూ ఎలుకలు కనుక దాని జోలికి వెళ్ళాయంటే చచ్చూరుకుంటాయి అంటూ శిష్యులు నవ్వుకున్నారనమాట. ఆ మర్నాడు గురువుగారి భార్య పెళ్లివారికి పెట్టడానికి బట్టలు కొనాలంది. మన ఊళ్ళో ఎక్కడ దొరుకుతాయి మంచి బట్టలు, పాలెం పోవలసిందే అన్నాడు పరమానందే. అంటే కొంచెం ఆమడ దూరంలో వెళ్ళి బట్టలు తెచ్చుకుందాము అనేటువంటి ఉద్దేశంతో, మంచి బట్టలు తెచ్చుకుందాం అనేటువంటి ఉద్దేశంతో అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయారనమాట. వెళ్దామంది గురుపత్ని, బట్టలు తెచ్చుకునేదానికని వెళ్ళిపోయారనమాట గురువుగారు గురుగారు పత్ని. సరే, మన మరి ఇంటి దగ్గర పనులో మందు ముందు ఇంటికి బూజులు దులిపి శుభ్రం చేయాలి, సున్నం వేయాలి. మనం వెళితే ఆ పనులన్నీ ఎవరు చేస్తారు, ఉందిగా మీ శిష్య బృందం, వాళ్ళకి చెప్పి వెళదాం అని చెప్పి చెప్పిందనమాట ఈవిడ. బాగా గుర్తు చేసామంటూ పరమానందయ్య శిష్యులను పిలిచాడనమాట. ఒరే, మేము పెళ్లి వారి వారికి బట్టలు కొనడానికి పాలెం వెళ్తున్నాము, మేము వచ్చేటప్పటికి ఇంటి దగ్గర పనులు పూర్తి చేయండి, ముందు ఇంటికి బూజులు దులిపి శుభ్రం చేసి సున్నాలు వేయండి అన్నాడనమాట పరమానందయ్య గారు. అలాగే గురువుగారు, మీరు చెప్పినట్లే చేస్తాము అన్నారు శిష్యులు ఎంతో వినయంగా. పరమానందయ్య భార్యను తీసుకుని పాలెం వెళ్ళిపోయారు. శిష్యులు కార్యరంగంలోకి దూకారనమాట, దిగారు. ఒక శిష్యుడు చీపురు పట్టుకొచ్చి ఇల్లు శుభ్రం చేయబోయాడనమాట. ఓరి తెలివి తక్కువ దద్దమ్మ, బూజులు దులిపి శుభ్రం చేసి సున్నాలు వేయవలసింది మన ఇంటికి కాదు, ముందు ఇంటికి, అంటే మన ఎదు ఎదురింటికన్నా మాట అనమాట అన్నాడు మరో శిష్యుడు అనమాట. అంటే మన ఇంటికి కాదు, ఎదురింట్లో వాళ్ళకి బూజు దులిపి సున్నాలు వేయాలి అని చెప్పి చెప్తున్నాడు అనమాట. అదేమిటో అన్నాడు చీపురు తెచ్చిన శిష్యుడు. గురువుగారు ఏమని చెప్పారు? ముందు ఇంటికి బూజులు దులిపి శుభ్రం చేసి సున్నం వేయమన్నారు. ముందిల్లు అంటే మన ఇంటికి ఎదురుగా ఉన్న ఇల్లు కదరా బడుద్దాయి, ఆ మాత్రం తెలియదా? ఆ ఎదురు ఇంటికే మనము బూజులు దులిపి శుభ్రం వేసి సున్నాలు వేయాల్సిందే అనేటువంటిది చెప్పుకుంటూ ఉన్నారనమాట. అంటే వాళ్ళకి తెలివి అనేటువంటి చాలా తక్కువ అనమాట. భలే చెప్పావురా, ఎలాగన్నా నువ్వు గొప్ప కుశాగ్ర బుద్ధివి అంటూ మిగతా శిష్యులంతా ఆ శిష్యుడిని తెగ మెచ్చుకున్నారనమాట. అంటే మంచి తెలివి కలిగినటువంటి వాడు నువ్వేరా అని చెప్పుకున్నారనమాట. తర్వాత అంతా కలిసి చీపుళ్ళు, చేటలు, సున్నపు డబ్బాలు పుచ్చుకొని ఎదురింటి దగ్గరికి వెళ్ళారు. ఈ హడావిడి అంతా చూసి ఎదురింటి వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఏంటి మన ఇంటికి ఏంటి సున్నాలు వేస్తున్నారు, ఓ అంత దయాళమైనటువంటి ఉద్దేశంతో వేస్తున్నారా అనేటువంటిది వీళ్ళు ఆశ్చర్యపోతూ చూస్తూ ఉన్నారనమాట. ఇవన్నీ ఇవందరూ ఆశ్చర్యం చూస్తూ ఈ విధంగా ఎదిరి ఎదిరింటి వాళ్ళు ఈ విధంగా అంటున్నారు, మీ అసాధ్యం కూల, మా ఇంటికి దండకు దండ మీదకు దండయాత్రకు వచ్చారేమయ్యా అని అడిగారనమాట ఎదురింటి ఆయన. దండయాత్ర కాదండి, మీ ఇంటి బూజులు దులిపి శుభ్రం చేసి సున్నాలు వేద్దామని వచ్చాం. మా ఇంట్లో పెళ్ళి కదా, మీ ఇంటికి సున్నం వేయమన్నారు గురువుగారు అన్నారు శిష్యులు. అదేంటది, ఏది మీ ఇంటి పెళ్ళికి మా ఇంటికి సున్నం వేయమనేమిటో అంటూ ఆయన తెల్లబోయే నోరెళ్ళబెట్టి చూస్తుంటే ఆయనను పక్కకు నెట్టేసి ఇల్లు బూజులు దులిపి శుభ్రం చేయడం ప్రారంభించారనమాట శిష్యులు. క్షణాల్లో ఇల్లంతా బాగు చేసి గోడలకు సున్నాలు వేసి ఆ ఇంటి పెళ్లివారిల్లుగా చేసేసారనమాట. పరమానందయ్య భార్యతో సహా పాలెం నుంచి తిరిగి వచ్చేసరికి ఎదురిల్లు పెళ్లివారిల్లుగా కళకళలాడిపోతూ ఉండడము, పరమానందయ్య గారిల్లు మాత్రము ఎప్పట్లాగా అయ్యవారి నట్టిల్లుగానే ఉందనమాట. ఆ దృశ్యం చూసి పరమానందయ్య ఆశ్చర్యపోయాడు. ఇదేమిట్రా మన ఇంటికి సున్నం వేయమిట్రా అంటే ఆ ఇంటికి వేశారేంట్రా అన్నాడనమాట. మీరేగా గురువుగారు ముందు ఇంటికి సున్నం వేయమన్నారు, మళ్ళీ ఇప్పుడు మన ఇంటికి అంటారేమిటి అన్నాడనమాట శిష్యుల బృందం అనమాట. ఈ వరసంతా చూసి వరసంతా చూసి గురువుగారి భార్యకు బాగా కోపం వచ్చేసింది. మీ దుంపదెగ, మీ తెలివితేటలు చుట్టుబ చట్టుబండలుగాను సున్నం అంతా తగలేశారు కదర్రా అంటూ శిష్యులందరినీ పేరు పేరున తిట్టిపోసిందనమాట ఆవిడ. శిష్యులు చిన్న మొహాలు వేసుకుని దొడ్లోకి వెళ్ళిపోయారనమాట. చీకటి పడింది. పరమానందయ్య గారి భార్య కోపంతో ఆ పూట వంట అనేటువంటి చేయలేదనమాట. వాళ్ళకేమో ఆకలేస్తుంది. చెంగు పరుచుకొని వంటింట్లోకి పడుకుందనమాట. ఆ తర్వాత ఎవరికి భోజనాలు లేవు, అంతా నిద్రలోకి జారుకున్నారనమాట. అర్ధరాత్రి వేళ శిష్యులందరికీ మెలకు వచ్చింది. ఒరేయ్, మన మీద గురువుగారికి అమ్మగారికి ఇద్దరికి కోపం వచ్చింది, ఎందుకురా ఈ పాడు బతుకులు, చచ్చిపోదామన్నాడు ఒక శిష్యుడు. అవునరా, గురువుగారి అనుగ్రహం తప్పిపోయిన తర్వాత బ్రతుకుండి ఏం లాభము అన్నాడు మరో శిష్యుడు. అంతా కలిసి చచ్చిపోదామని తీర్మానించుకున్నారు. అయితే ఎలా చావడము అన్న ప్రశ్న ఉదయించింది. అమ్మగారు విషం తయారు చేసిన బిందె నిండా పెట్టి అటక మీద పెట్టారు కదా, ఆ విషం తిని చచ్చిపోదాము అన్నాడు పెద్ద బుద్ధి. అవునవును, ఆ పని చేద్దాము అన్నారు మిగతా వారు. అంతా గుట్టు చప్పుడు కాకుండా ఇంట్లోకి వెళ్ళి లడ్లు, మినుసున్న వండలు, సున్ని వండలు అన్నిటినీ ఉన్న బిందెను పట్టుకొచ్చారు. దొడ్లో కూర్చుని అంతా వాటిని బొక్కేశారనమాట. మొత్తం తినేశారు. విషం అయినా మవచో రుచిగా ఉందిరా అని లొట్టలేస్తూ మరీ తిన్నారనమాట. ప్రొద్దుటి నుంచి పని చేసి చేసి అలసి రాత్రి అన్నం కూడా తినలే. లడ్లు వగైరాలు పట్టించేసరికి అందరికీ కళ్ళు మూతపడి నిద్ర ముంచుకొచ్చిందనమాట. ఒరే, విషం తలకెక్కింది, నేను చచ్చిపోతున్నాను అంటూ ఒకడు నిద్రలోకి జారిపోయాడనమాట. అదేవిధంగా ఇంకా మిగతా వాళ్ళు, నాకు తలకెక్కింది రోయ్, నేను చచ్చిపోతున్నాను అంటూ మరొకడు కళ్ళు మూసుకొని గురక ప్రారంభించాడు. ఆ విధంగా అందరూ చచ్చిపోతున్నాం అనుకుని ఒకరి తర్వాత ఒకరు నిద్రలోకి జారుకున్నారనమాట. తెల్లవారింది, పెళ్లివారు వచ్చే వేళైంది. శిష్యులంతా నిద్ర లేకపోవడం చూసి పరమానందే వారిని లేపబోయాడనమాట. మొద్దు నిద్రలు చాలించి లేవండ్రా, పెళ్లివారు వచ్చే సమయమైంది, వేళయింది అన్నాడనమాట. ఇంకెక్కడ లేస్తాం గురువుగారు, మేము చచ్చిపోయాం కదా అన్నాడనమాట.
అన్నాడు ఒక శిష్యుడు. పొద్దునే ఆ పాచ్యపు మాటలేమిట్రా, చచ్చిపోవడం ఏమిట్రా? నిజం గురువుగారు, మీకు అమ్మగారికి ఇద్దరికి కోపం తెప్పించిన తర్వాత ఇంకా బతికి ఏం ప్రయోజనం అని విషం తిని చచ్చిపోయాం. ఏం విషమేమిట్రా, అదెక్కడుందిరా అనిందనమాట. అదెక్కడిది అని అన్నాడనమాట పరమానందయ్య గారు. అమ్మగారు చేసి బిందె నిండా పెట్టారుగా, ఆ విషం తిని చచ్చిపోయాము అన్నాడనమాట. ఆ మాటలు వింటూనే పరమానందయ్య భార్య ఉలికి పడింది. ఓరి మీ తల పండ్లు పగల, పెళ్లి కోసమని రెక్కలు ముక్కలు చేసుకొని చేశాను ఆ లడ్లు, మినసున్ని మినసున్ని మినపసున్ని వండలు అన్నీ తినేశారా అని అరుస్తూ తిట్టడం మొదలుపెట్టిందనమాట. అవి విషం కాదా, ఆ లడ్లు మినపసున్ని ఉండలా అమ్మగారు, భలే బాగున్నాయి అంటూ శిష్యులు లొట్టలేస్తూ మరీ మెచ్చుకున్నాడనమాట. గురుపత్ని అరుస్తూనే ఉంది. ఇంతలో పెళ్లివారి బం బండొచ్చి ఇంటి ముందు ఆగింది. పెళ్లివారు వచ్చారు, పెళ్లివారు వచ్చారు అంటూ కంగారుగా గుమ్మం దాటపోయిన పరమానందయ్య కాళ్లకు పంచె అడ్డం పడింది. బొక్కా బోర్లా ముందుకు పడిపోయాడనమాట. శిష్యులు గొల్లుమంటూ అరుస్తూ ఏడుస్తూ గురువుగారిని లేవదే లేవదీయబోయారనమాట. ఈ హడావుడి అంతా చూస్తూ తెల్లబోయినటువంటి పెళ్లివారు శకునం బాగలేదని ఇంట్లోకి రాకుండానే బయట వాళ్ళు బయట నుంచే వచ్చినటువంటి దారిలోనే తిరిగి వెళ్ళిపోయారనమాట. ఈ విధంగా జరిగింది ఆ యొక్క పెళ్లి తంతు. కొత్త పదాలు వచ్చేసి ధ్వనులు, గరళం, ఎడం, బడుద్దాయి, మినప సున్ని, తెల్లబోవుట, వగైరాలు, తలపండ్లు, చుట్టూ బండలు, చట్ చట్టు బండలు. తర్వాత వచ్చేసి వీటికి అర్థాలు తెలుసుకుందాము. సంబంధం, కలయిక లేకపోతే బంధుత్వం. గుమగుమలు సువాసనలు, గరళం అంటే విషము, దృశ్యం అంటే కంటికి చూడబడేది, నట్టిల్లు మధ్య ఇల్లు, బొక్కేశారంటే తినేశారు, ఉలికి పడు అంటే జడుచుకును, అంటే ఉలికి పడతాం కదా, ద దడుచుకుంటాం అనమాట. తర్వాత వచ్చేసి మొద్దు నిద్ర, వళ్ళు మర్చిపోయేవడం అనమాట. తలపండ్లు అంటే తలలు.